ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు నేస్తం కార్యక్రమాన్ని హైదరాబాద్లో ప్రారంభించారు. వ్యవసాయ కార్యకలాపాలకు సంబంధించిన సమాచారం, సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకు ఎప్పటికప్పుడు తెలియజేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ తదితర సదుపాయాలను ఏర్పాటు చేసే లక్ష్యంతో ప్రభుత్వం రైతు నేస్తం కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో 26 రకాల పంటలు పండించడానికి అనుకూలమైన భూములు, వాతావరణం ఉందన్నారు. కేవలం వరి, పత్తి, మిర్చి పంటలకే రైతులు పరిమితం కావద్దన్నారు. ఇతర పంటలు సాగు చేయాలన్నారు.
ద్వారా ప్రభుత్వము రైతులతో కలిసిమెలిసి భవిష్యత్ కార్యక్రమాలు తీసుకుంటారని చెప్పి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
పంటల మార్పిడి ద్వారా అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉందని రేవంత్ రెడ్డి తెలిపారు. తక్కువ నీరు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి, లాభాలు వచ్చేలా పంటలను ప్రణాళికలు చేసుకోవాలని సీఎం రైతులకు సూచించారు.
ఇందులో ప్రధాన ఉద్దేశము వ్యవసాయ కాలంలో రైతులకు వచ్చే సమస్యలు పూర్తిగా దృష్టిలో పెట్టుకొని మీకు సలహాలు సూచనలు ఇస్తూ సైంటిస్టులతో మీరు ఇంటరాక్ట్ అయ్యే విధంగా మీరు వేసే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, మీరు పండించే పంట కావచ్చు, పంట తర్వాత అమ్ముకునే విధానంలో మార్కెట్ విధానం కావచ్చు, ప్రతి సందర్భంలో అంటే వ్యవసాయం మొదలుకొని దుక్కి దున్నే కానుంచి మొదలు పెడితే పంట అయిపోయేంత వరకు ఒక మంచి కార్యక్రమం ద్వారా రైతులకు ఎక్కడ ఇబ్బందులు జరగకుండా రైతులకు అండగా నిలబడి మీరు పండించిన పంట కూడా లాభసాటి ధర, గిట్టుబాటు ధరనే కాదు లాభసాటి ధర కూడా మీకు రావాలని ఇవ్వాలన్న ఆలోచనతోటి మా ప్రభుత్వం ముందుకు వస్తుంది.
ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఇది రైతుల సమస్యలు పరిష్కరించే వినూత్న కార్యక్రమమని వారు అభివర్ణించారు. రైతు నేస్తంలో భాగంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. మొదటి దశలో 110 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏర్పాట్ల కోసం 4 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు వెల్లడించారు. దశల వారీగా 3 సంవత్సరాల్లో 2601 రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ల స్థాపన కోసం 97 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నట్లు మంత్రులు తెలియజేశారు.
అది రైతు భరోసా కార్యక్రమం కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతులకు విత్తనాలను అందుబాటులో తీసుకురావడం కావచ్చు, మార్కెట్లో ఐకేపీ సెంటర్ల ద్వారా ఇతర ప్రభుత్వ మార్కెట్ యార్డ్ల ద్వారా మీకు అందుబాటులోకి తీసుకొచ్చి అది మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, పసుపు కావచ్చు, ఎర్రజొన్నలు కావచ్చు, కందులు కావచ్చు, సోయాబీన్ కావచ్చు, ఇట్లాంటి ప్యాడీ కావచ్చు, వరి కావచ్చు, ఈ అన్ని పంటలు కూడా పండించి దాదాపుగా 26 రకాల పంటలు పండడానికి తెలంగాణ రాష్ట్రంలో అవకాశం ఉంది. కేవలం వరి పండించుకోవడమో లేకపోతే పత్తి మిర్చో వేయడానికి పరిమితం కాకుండా మనం మిగతా అంటే పంట మార్పిడి ద్వారా రైతుకు అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంది. వీటన్నిట్లలో కూడా మీకు అండగా నిలబడాలని తక్కువ నీళ్లతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ పంట ఎక్కువ లాభాలు రైతుకు చేకూరాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమాలన్నిటినీ మనం తీసుకోవడం జరిగింది.